వశిష్ఠుడు జనక మహారాజుతో నదీ స్నాన దీపదాన ఫలితాల గురించి పురంజయుని కథ ఒకటి వివరిస్తున్నారు. వశిష్ఠుడు, మిథిలా నగరాధీశ జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలలో అలలారే పర్వాల మాసం కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యం ఎంత చెప్పినా తరగనే తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తేటతెల్లపరుస్తుంది. పూర్వం అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన దానినే నేను నీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినమని కోరారు. ధర్మవేత్త దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహత్యమును మీ చేతే చెప్పించుకుని నీ వినాలని ఉన్నది, అనుగ్రహించమని అత్రిత మహర్షి వేడుకున్నాడు. అగస్త్య మహర్షి, ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదిలో స్నానం చేయడం, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలను వర్ణించి చెప్పడానికి వీలు కానిది. సమస్త పాతకాలు వీటి వలన తొలగిపోతాయి, దుఃఖాలన్నీ నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయ మహారాజుని ఈ కార్తీక మాస పునీతుణ్ణి చేసింది. అతడి గురించి విన్నట్లయితే నీ కార్తీక మాస మహత్యం పూర్తిగా తెలుస్తుంది అని అన్నాడు అత్రిమ మహర్షి. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడనే రాజు అయోధ్యను పాలిస్తుండేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలైంది. వంది మాగధుల కైవరాల వలన, స్తుతులు స్తోత్రాల వలన, తనను చూసి శత్రువులు పడుతున్న భయాందోళన వలనే తనకు తానే సాటి అనే అహంకారం పెరిగిపోయింది. పరిపాలన విషయాలపై శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగిపోయింది. ఇతరేచ్ఛుల సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజారంజకత్వానికి బదులు ప్రజాకంటకుడిలాగా తయారయ్యాడు. మహారాజైన పురంజయుని ప్రవర్తనను భరించలేక సామంతరాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒకటై ప్రవర్తనను పురంజయుని మీదకి దండెత్తి వచ్చారు. పురంజయుడి రథమును పంచకళ్యాణి గుర్రాలు పూంచబడేవి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన ఈ జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నుడైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజతురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవడం మొదలుపెట్టాడు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకనూ అనేక విధాలైన అస్త్రశస్త్రాలతో సంకుల సంహారం జరుగుతుంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాది రాయి. ఆ పునాది రాయే కదిలితే భవనం ఎలా నేలమట్టమైపోతుందో అదే విధంగా అహంకారం అనేది ఎంత పెరిగితే అంత త్వరగా మానవుడు పతనమైపోతాడు అనే విషయాన్ని సూచిస్తుంది. పురంజయుడు సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతుంది. రణక్షేత్రం అంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో మహాకరాలతో నిండిపోవడంతో చూడ్డానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదకి వచ్చి ధనుర్బాణాలతో దూసుకుని వస్తున్నాడు. అతనిపై బాణవర్షాన్ని కురిపించాడు పురంజయుడు. పురంజయుడు వేసిన బాణాలను కాంబోరాజు ఓడిసి పట్టుకుని తిరిగి వాటిని అతనిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతిన్నది. విజయం కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో శిశిలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరకు వచ్చాడు. రాజా, శత్రువులను ఇంతలో గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవబలము లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభ్రమైన మాసం. రేపు కృతికా నక్షత్రంలో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామాక్ష సిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తారు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకోగలవు, విజయుడివై తిరిగొస్తావు అని ప్రబోధ చేశాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నది స్నానం చేసి దీపారాధన చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేదం విధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసిమాలలు, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమి విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకుని నీ శత్రువులను ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూరగొట్టుకొని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. ఆ విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణా కటాక్ష మహత్యం వలనే తండ్రి ఇచ్చిన విషాన్ని తాగిన అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలవృద్ధుడు చిరంజీవిత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈ తపసిద్ధిని ప్రసాదిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షాలను పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులెందరో తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడై 14 లోకాలను తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాది వీక్షణాలు కలగడం, అతడి అనుగ్రహానికి పాత్రులు కావడం కంటే గొప్పది మరొకటి ఏదీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్య మహత్యాలను పరిపరి విధాలుగా వివరించి అనుగ్రహించారు.